హలో, నేను మిస్సెస్ రావు. ఆదాని విమానాలు వచ్చేస్తున్నాయి. ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గానో లేదా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించాలంటే ఆదాని అంబానీలకు అప్పచెప్పేశారు దేశాన్ని అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తుంటారు. దానికి తగిన విధంగానే ఆదాని అంబానీ అనేక రంగాల్లో వాళ్ళ కంపెనీలను విస్తరింపజేశారు. ఆదాని విషయానికి వచ్చి Adani Group వచ్చేసి ప్రత్యేకించి ఓడరేవులన్నింటినీ కూడా దాదాపుగా భారతదేశంలో వాళ్ళ ఆధీనంలో ఉండిపోయాయి. అలాగే ఇప్పుడు గ్రీన్ ఎనర్జీకి సంబంధించి మొత్తం ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆదాని గ్రూప్కే వెళ్ళిపోతున్నాయి. సముద్ర తీరం వెంబటి మేజర్ పోర్టులన్నీ కూడా ఆదాని గ్రూప్కే వెళ్ళిపోతున్నాయి. అంటే జల రవాణా మొత్తం Adani Group చేతిలోకి వెళ్ళిపోతుంది. అలాగే గ్రీన్ ఎనర్జీ అనేది ఆదాని చేతిలోకి వెళ్ళిపోతుంది. సరే, దీనికి సంబంధించి అనేక ఒప్పందాలు జరగటం, సిక్కీతోటి ఒప్పందం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో వెలుగు చూసినటువంటి అంశం మనందరికీ తెలిసిందే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అయినప్పటికీ ఆయనకి ఏం కాదు. ఎందుకనంటే ఆదానికి నరేంద్ర మోడీ గారి లేదా కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలు ఉన్నాయనేది అందరూ చెప్పుకున్నటువంటి మాట. సో అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్లో ఆదానీ గ్రూప్ని ప్రశ్నించినప్పటికి కూడా ఏమీ కాలేదు. కాబట్టి Adani Group ఏదనుకుంటే అది చేసేటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి, రాజకీయంగా కానీ లేదా ఆర్థిక పరంగా కానీ ఏ విధంగానైనా సరే. ఆ మధ్యకాలంలో Adani Group మీద అమెరికాకు సంబంధించినటువంటి ఒక సంస్థ న్యూస్ రాసింది. ఆ సంస్థని ఇప్పుడు లేకుండానే చేశారు, ఆ సంస్థ లేదు ఇప్పుడు. సో కాబట్టి ఆదాని ఎంత పవర్ఫుల్ అనేది మనకు అందరికీ తెలుసు. ఒక రాష్ట్రాన్నే ఆదానికి ఇచ్చేశారనేది ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్. ఒక టోటల్గా ఒక కొన్ని జిల్లాని, ఒక జిల్లాని, ఒక రాష్ట్రంలో ఉండే ఒక జిల్లాని మొత్తం ఆదాని గ్రూప్కి అప్పచెప్పారనేది కూడా వచ్చినటువంటి న్యూస్. ఒక జిల్లా ఏముంది, భారతదేశంలో పోర్టులు కావాలంటే పోర్టులు, ఎయిర్పోర్ట్లు కావాలంటే ఎయిర్పోర్ట్లు ఆదాని వశం కావటం అనేది చాలా ఈజీ. అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్లు తీసుకుంటున్నారు, ఓడరేవుల్ని, నౌకాశ్రయాలు తీసుకుంటున్నారు, విమానాశ్రయాలు తీసుకుంటున్నారు, మొత్తం Adani Group పరిధిలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి ఒక్కోటి ఒక్కోటిగా. అయితే ఇప్పుడు విమానయాన రంగంలో కూడా ఆయన ఎంటర్ అయ్యారు. విమానాలను తయారు చేసేటువంటి కంపెనీ పెట్టడానికి భారతీయ విమాన తయారీ కంపెనీలో ఆయన పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యారు. సో కాబట్టి భారతదేశానికి రాబోయేటువంటి రోజుల్లో ఆదాని విమానాశ్రయాలే కాదు, ఆదాని విమానాలు కూడా రాబోతున్నాయి, ఆదాని ఓడరేవులే కాదు, ఆదాని షిప్పులు కూడా రాబోతున్నాయి. సో కాబట్టి Adani Group అండర్లో భారతదేశంలో ఉన్న విమానాశ్రయాలు, ఓడరేవులు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. అలాగే ఓడలు, విమానాలు కూడా ఆయన చేతిలో ఉండబోతున్నాయి. సో విమానం ఆదాని విమానాలను ఎలా తయారు చేస్తున్నారు, ఎప్పుడు తయారు చేస్తున్నారు అని అంటే ఇది news ఏంటంటే విమాన రంగంలో మేక్ ఇన్ ఇండియాకు పోతుంది. దేశంలో రెండో అతిపెద్ద ధనిక పారిశ్రామికవేత్త గౌతమ్ ఆదానికి చెందిన Adani Group విమానాల తయారీలో తయారీ విభాగంలోకి ప్రవేశించబోతుంది. ఇందుకోసం బ్రెజిల్ ఏరోస్పేస్ కంపెనీ ఎంబ్రాయర్తో జట్టు కట్టింది. బ్రెజిల్ విమాన తయారీ సంస్థ ఎంబ్రాయర్ అనేటువంటిది ఉంది, దాంతో ఈ జత కట్టింది. భారత్ భారత్లో తన రీజనల్ పాసింజర్ జెట్ విమానాల తయారీకి అవసరమైన ఫైనల్ అసెంబ్లీ లైన్ను ఏర్పాటు అసెంబ్లీ లైన్ ఏర్పాటు చేసేందుకు ఆదాని డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్తో ఎంబ్రాయిడరీ అవగాహన కుదుర్చుకుంది. So aero Adani defence and aerospace ఈ విభాగంతో ఎంబ్రాయర్ అవగాహన కుదుర్చుకుంది. విమాన రంగంలో మేక్ ఇన్ ఇండియా లక్ష్యాలకు ఈ ఒప్పందం ఊతమే ఉందని వారు అన్నారు. డెబ్బై నుంచి నూట నలభై ఆరు సీట్ల వరకు సామర్థ్యంతో కూడిన ఎంబ్రాయర్ రీజనల్ జెట్ విమానాలు స్వల్ప మధ్యస్థాయి దూర మార్గాల్లో ప్రయాణించేందుకు పనికొస్తాయి. అంటే డొమెస్టిక్ అవసరాలు డొమెస్టిక్ అవసరాలు తీర్చడానికి అవసరమైనటువంటి మొత్తం విమానాలను తయారు చేయబోతుంది ఆదాని. భారత్లో తొలి యూనిట్ ఫైనల్ అసెంబ్లీ యూనిట్లో విడిభాగాలన్నింటినీ అన్నింటినీ కూర్చి పూర్తి విమానాన్ని తయారు చేస్తారు. ఫిక్స్డ్ వింగ్ ప్యాసింజర్ విమానాల తయారీకి సంబంధించి దేశంలో ఇదే తొలి అసెంబ్లీ యూనిట్ కానుంది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ల అభివృద్ధి, నిర్వహణ, విమానాల ఎంఆర్ఓ అంటే నిర్వహణ, మరమ్మతు, సర్వీసింగ్, పైలట్ల శిక్షణ విభాగాల్లోకి ప్రవేశించిన Adani Group తాజాగా ఈ ఈ ఒప్పందంతో విమానాల తయారీలోకి కూడా అడుగుపెట్టినట్టుంది. సో ఏరోస్పేస్లోకి అడుగుపెట్టిందండి, ఇది స్పేస్లోకి అడుగుపెడుతుంది Adani Group. అంటే విమానాలు తయారు చేసే దగ్గర నుంచి ఆల్రెడీ విమాన విమానాశ్రయాలను అభివృద్ధి చేస్తుంది, వాటి నిర్వహణ చేస్తుంది. వాటికి ఇప్పటికే విమానాలకి నిర్వహణ, మరమ్మత్తు, సర్వీసింగ్ వీటన్నిటిని కూడా ఆదాని ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ విభాగం చేస్తుంది. సో ఇప్పుడు విమానాలను కూడా తయారు చేయడానికి సిద్ధమైంది. ఇండియాపై ఎంబ్రాయర్ ఫోకస్. భారత విమానయాన మార్కెట్లోని అపార అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఎంబ్రాయర్ గత ఏడాది అక్టోబర్లోనే ఢిల్లీలో తన కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది. కంపెనీకి చెందిన ఈ జెట్ విమానాలు రెండు వేల ఐదులోనే భారత్లోకి ప్రవేశించాయి. దాదాపు యాభై విమానాలు భారత వైమానిక దళం, ప్రభుత్వ ఏజెన్సీలు, బిజినెస్ జెట్ ఆపరేటర్లతో పాటు స్టార్ ఎయిర్కు సేవలు అందిస్తున్నాయి. సో ఇక్కడ ఏవియేషన్ షోలో ఒప్పందం వివరాలు వెల్లడి. ఈ ప్రతిపాదిత ఎఫ్ఏఎల్ను ఏర్పాటు చేస్ ఎక్కడ ఏర్పాటు చేస్తారు, పెట్టుబడులు ఎంత, ఎప్పటికల్లా అందుబాటులోకి వస్తుంది వంటి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ విషయంపై వ్యాఖ్యానించేందుకు ఇరు వర్గాలు నిరాకరించాయి. అయితే ఈ నెలాఖరున హైదరాబాద్లో జరగనున్న ఏవియేషన్ షోలో ఈ ఒప్పందానికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దీని మీద ప్రయత్నం చేస్తున్నారు. ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ కూడా తయారు చేశారు. బహుశా ఇది ఈ నెలాఖరు నాటికి ఈ ఎయిర్ షో ఉంది. ఆ ఎయిర్ షో సందర్భంగా ఈ బ్రెజిల్ కంపెనీతోటి కుదుర్చుకున్న ఒప్పందాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అయితే భారతదేశంలో ఈ కంపెనీ ఎక్కడ వస్తుంది అనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. బహుశా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి Adani Group రావడానికి అవకాశం ఉంది. మొత్తం మీద విమానాశ్రయాలు, ఓడరేవులు, విమానాలు, ఓడలు అన్నీ ఆదాని చేతికి వెళ్ళిపోతున్నాయి అనేది మాత్రం క్లియర్గా మనకి ఈ న్యూస్ ద్వారా అర్థమవుతుంది. సో ఇలాంటి పరిణామాన్ని మనం ఆహ్వానిద్దామా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.